ఏకంగా ముప్పై ఐదు వేల రూపాయల జీతంతో సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగం మీకోసం వెయిట్ చేస్తోంది. ఎటువంటి ఇంటర్వ్యూ లేదు, ఫిజికల్ టెస్ట్ అస్సలే లేదు. ఒక్క పరీక్షతో లైఫ్ సెటిల్ అయిపోయే బంపర్ ఆఫర్ ఇది. అమ్మాయిలకైతే అప్లికేషన్ ఫీజు కూడా లేదు. మరా నోటిఫికేషన్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం. మనకి టెన్త్ క్లాస్ అర్హతతో చాలా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. మనకిక్కడ CSIR కింద పనిచేసినటువంటి సెంట్రల్ డ్రగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి అఫీషియల్గా కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ట్వెల్త్ జనవరి నుంచి అయితే స్టార్ట్ అయింది. సో లాస్ట్ డేట్ వచ్చేసి సిక్స్టీన్త్ ఫిబ్రవరి వరకు కూడా మీరు ఈ యొక్క వేకెన్సీస్కి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వేకెన్సీస్నైతే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. సో ఇది మనకి కొత్త నోటిఫికేషన్. మనకి రీసెంట్గా ఎంటీఎస్కి సంబంధించి చాలా వేకెన్సీస్కి గవర్నమెంట్స్లో మనకి చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అన్ని రకాల డిపార్ట్మెంట్లలో వేకెన్సీస్కైతే రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ప్రెజెంట్ వచ్చినటువంటి నోటిఫికేషన్కి కేవలం మనము ఆన్లైన్లో అప్లై చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా మీరు ఆఫ్లైన్ అప్లికేషన్ కూడా చేయాల్సినటువంటి పనిలేదు. అయితే నోటిఫికేషన్ ద్వారా మనకి ఏమేం ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారు అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్, అలాగే హిందీ ఆఫీసర్కి సంబంధించినటువంటి వేకెన్సీస్కి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ యొక్క మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్కి సంబంధించి గ్రూప్ సి క్యాడర్కి సంబంధించి నాన్ టెక్నికల్ విభాగాల్లో ఈ యొక్క వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. మీకు లెవెల్ వన్ ప్రకారం అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే approximately thirty five thousand three ninety three మీకు ఇన్ హ్యాండ్ Salary అనేది రావడం జరుగుతుంది. ఇందులోనే మీకు house rent allowances, travelling allowances, D A ఇలా చాలా రకాల బెనిఫిట్స్ అయితే పొందొచ్చన్నమాట. ఇవన్నీ కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు అని చెప్పేసి కూడా ఇక్కడ జాబ్ డీటెయిల్స్లోనే వాళ్లే క్లియర్గా అయితే ఇచ్చారు. జస్ట్ మీరు టెన్త్ క్లాస్ అనేది పాస్ అయితే సరిపోతుంది. ఈ జాబ్స్కి సంబంధించి మీరు అప్లికేషన్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు జాబ్ డీటెయిల్స్లో కూడా క్లియర్గా ఇచ్చారు. మీరిక్కడ నోటిఫికేషన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. మెట్రిక్యులేషన్ అనేది పాస్ అయితే సరిపోతుంది. అంటే మీరు ఇంటర్మీడియట్ పాస్ అయినా అప్లై చేయొచ్చు, డిగ్రీ పాస్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం క్వాలిఫికేషన్ మాత్రం టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. అయితే ఈ యొక్క ఎంటీఎస్ ఉద్యోగాలకి మీరు సెలెక్ట్ అయితే ఏం వర్క్ చేయాలి అంటే మనకక్కడ డ్రగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది కదా, అందులో మనకి ఆఫీస్లోనే పోస్టింగ్ ఇస్తారు. అక్కడ మీరు ఆఫీస్ మెయింటెనెన్స్ అండ్ సపోర్ట్ అనేది చూసుకోవాలి. అలాగే file and documents handling, delivery and communication అంటే ఈ యొక్క సంస్థకి సంబంధించి వచ్చినటువంటి మెయిల్స్ గానీ పోస్ట్లకి సంబంధించినవి కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే equipment and utility work support to officers. So ఈ విధంగా మనకి అటెండర్ లెవెల్కి సంబంధించినటువంటి డ్యూటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరిక్కడ పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా ఇక్కడ జాబ్ డీటెయిల్స్లోనే సో వాళ్లే క్లియర్గా అయితే ఇచ్చారు. అండ్ ఈ యొక్క ఎంటీఎస్ ఉద్యోగాలకి సెలెక్షన్లో భాగంగా ఒకే ఒక్క ఎగ్జామ్ ఉంటుంది. ఈ యొక్క ఎగ్జామినేషన్లో మీరు మంచి స్కోర్ సాధిస్తే సరిపోతుంది. దీనికి సంబంధించి మీకు కేవలం వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి ఎగ్జామ్ ఉంటుంది. టూ అవర్స్ పాటు కూడా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మీకు క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి అంటే general intelligence and general intelligence, quantitative aptitude, general awareness, English language. ఈ విధంగా ఈ టాపిక్స్ నుంచి మీకు క్వశ్చన్స్ అడుగుతారు. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి త్రీ మార్క్స్, ప్రతి రాంగ్ ఆన్సర్కి వన్ నెగటివ్ విధానం అనేది ఉంటుంది. నేను చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఈ వేకెన్సీస్కి అప్లై చేయడానికి మీకు ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసి మీకు మినిమం ఎయిటీన్ నుంచి జనరల్ వాళ్లైతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు, ఓబీసీ వాళ్లైతే థర్టీ ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్లైతే థర్టీ ఇయర్స్ వరకు, ఓబీసీ వాళ్లైతే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. ఆన్లైన్లోనే అప్లై చేయాలి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎవరెవరికి ఫీ లేదంటే అమ్మాయిలందరికీ ఫీ లేదు. అలాగే S C, S T, P W D, ex servicemen అబ్బాయిలకి కూడా ఫీ అనేది లేదన్నమాట. సో మిగతా వాళ్లు మాత్రమే, అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించినటువంటి అబ్బాయిలు మాత్రమే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఆన్లైన్లో అప్లికేషన్ ఫీజు అనేది మీరు చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు లక్నోలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. కాకుంటే మీకు ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా దీనికి సంబంధించి జాబ్ ఫ్రంట్స్ అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడికైనా జాబ్ అనేది ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ నోటిఫికేషన్లో కూడా వాళ్లే ఇచ్చారు. జనరల్ కండిషన్స్లో ఫస్ట్ పాయింట్ అనేది చూడండి. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఒకటే సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది మీకు. స్కిల్ టెస్ట్ ఉండదు, ఇంటర్వ్యూస్ ఉండవు అండ్ మీకు ఎటువంటి ఫిజికల్ టెస్ట్ కూడా ఉండవన్నమాట. సో మీకు ఆన్లైన్ అప్లైకి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్లో పిన్డ్ కామెంట్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసేసి అన్ని డీటెయిల్స్ అనేవి ప్రాపర్గా చెక్ చేసుకుని రిక్రూట్మెంట్కి సంబంధించి అప్లికేషన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ జాబ్ కొట్టడమంటే యుద్ధం చేసినట్టే. బయట లక్షల మంది పోటీ ఉండొచ్చు, కానీ నీకు కావాల్సింది వేల పోస్టులు కాదు, ఒక్కటే ఒక్క పోస్ట్. అది నీకోసమే ఉంది అని ఫిక్స్ అవ్వాలి. సిలబస్ చూసి భయపడకు, సమయం లేదని కంగారు పడకు. ఫిబ్రవరి పదహారు వరకు టైముంది. ఈ ముప్పై రోజులు నిద్ర మానేసి ఫోన్ పక్కన పెట్టి చదివితే వచ్చే ముప్పై ఏళ్లు రాజాగా బతకచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం, ముప్పై ఐదు వేల జీతం సొంతమవ్వాలంటే ఆ మాత్రం కష్టం తప్పదు.
మీరు చదవండి. మీకు కావాల్సిన గైడెన్స్ ఇవ్వడానికి, కొత్త నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు చెప్పడానికి నేనున్నాను. మీ లక్ష్యం ప్రభుత్వ ఉద్యోగమైతే మన ఛానల్ ఖచ్చితంగా మీ ఫోన్లో ఉండాలి. కింద కనిపిస్తున్న ఆ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని కొట్టి పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అది కేవలం బటన్ కాదు, మీ విజయానికి వేసే మొదటి మెట్టు. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి నోటిఫికేషన్తో కలుస్తాను. Don't give up. కష్టపడు, ఫలితం దానంతటదే వస్తుంది.